హాయ్ అండి, ఈరోజు మనము బియ్యపు రొట్టెను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కడాయి పెట్టుకొని వాటర్ని వేసుకొని అందులో ఉప్పు వేసుకొని వాటర్ని మరిగించాలి. వాటర్ మరిగిన తర్వాత మనము ఇలా బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిని పక్కన పెట్టి మిక్సీ జార్ని అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్ను తీసుకొని అందులోకి వేరుశనగ పప్పుని వేసుకొని తర్వాత మరలా పప్పులు ఉంటాయి కదండి, పప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. అలా పప్పులను వేసుకున్న తర్వాత కొత్తిమీర కొత్తిమీర కొంచెము, కరివేపాకు ఒక పిడికెడు వేసి దాన్ని కూడా మిక్సీ ఆడించుకోవాలండి. మిక్సీ ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా తరుక్కొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఈ బియ్యపిండిలోకి తెల్ల నువ్వులు, ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి అందులో వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ వేసుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకొని బాగా కలిపి రొట్టె పిండికి ఎలాగైతే కలుపుతామో అలా కలిపి రెడీ చేసుకోవాలండి. అది కాలుతుంది కదా, అందుకని నేనైతే స్పూన్తో తిప్పుతున్నాను. తర్వాత చెయ్యి పెట్టేసి కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇలా నే నేను అందరికీ అవైలబుల్గా ఉంటుందని ఆయిల్ కవర్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ కవర్ తీసుకొని ఓన్లీ పిండి లేకుండా ఆయిల్లో మాత్రమే దాన్ని రొట్టెలాగా తట్టుకోవాలి. ఇలా చేతైనా తట్టుకోవచ్చు, లేదా చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్రతో చపాతీ లాగైనా తిక్కేసుకోవచ్చండి. అలా తిక్కి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పెనాన్ని పెట్టుకొని వేడైన తర్వాత మనము తట్టుకున్న రొట్టెని అందులో వేసుకోవాలి. వేసి చపాతీ పిండిని చపాతీని ఎలా కాలుస్తామో అలా కాల్చుకోవాలండి. అలా కాల్చుకొని రెడీ చేసుకుంటే మనకు బియ్యపు రొట్టె రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మారుతుంది కదా, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే వట్టిదే తింటారండి. మనమైతే ఏదో ఫ్రైయో ఏ కర్రీతోనో తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ పద్ధతిలో అయితే బియ్యపు రొట్టెను రెడీ చేసుకుంటానండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you friends.